నమస్తే, welcome to our channel. Y C P కీలక నేత మాజీ మంత్రి ambati rambabu అయితే నిన్న ట్విట్టర్ లో అయితే ఓ పోస్ట్ చేశారు. మరి ఆ పోస్ట్ దేనికి సంబంధించింది, ఆయన దేని గురించి పెట్టారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అమిత్ షా గారు రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సంగతి తెలిసిందే. మరి అమిత్ షా గారి రాకతో దాన్ని ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ గా మలిచి ambati rambabu అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సార్, అమిత్ షా గారిని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రిగా చేయాలని కోరుకున్నట్లు ఆయన పెట్టారు. మరి అమిత్ షా గారు అమ్మో దాని గురించి సమాధానం ఇస్తూ లోకేష్ గారు ఎంతో అవినీతి చేస్తున్నారని ఆయన మాట్లాడినట్టు పోస్ట్ చేశారు. సార్, నిజంగా లోకేష్ గారు అవినీతి చేస్తున్నారా? మరి నాకు తెలిసినంత వరకు అయితే ఏపీ రాష్ట్ర ప్రజలు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా లోకేష్ గారు చాలా త్వరగా సాల్వ్ చేస్తున్నారని చెప్పి కొందరైతే చెప్పడం జరుగుతుంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
మనకి నిన్న ఉదయం వార్తాపత్రికల్లో అలాగే టీవీ ఛానల్స్లో చాలా ప్రధానంగా వచ్చిన వార్త ఏంటి? కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు రాష్ట్ర పర్యటనకు విచ్చేయడం జరిగింది. వారు నిన్న ఉదయం నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్సు ఇరవయో వార్షికోత్సవం, అలాగే ఎన్డీఆర్ఎఫ్ పదో బెటాలియన్ కార్యాలయం ఓపెనింగు, అలాగే National Institute of Disaster Management దక్షిణ భారత కార్యాలయం శిక్షణా కార్యాలయం ప్రారంభోత్సవాల నిమిత్తం వారు ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా మొన్న రాత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నివాసంలో వారి గౌరవార్థం ఒక విందు సమావేశం జరిగింది. ఆ సమావేశం జరిగిన సందర్భంగా సీనియర్ నాయకులు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, nara lokesh గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, రాష్ట్ర హోంశాఖ మంత్రిని వంగలపూడి అనిత గారు, వీళ్ళందరి సమక్షంలో అమిత్ షా గారితో రాష్ట్ర రాజకీయ పరిస్థితుల గురించి, రాష్ట్రం గురించి కూడా చాలా విస్తృతంగా చర్చ జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాల గురించి కూడా చాలా చర్చ జరగటం జరిగింది. ఈ సందర్భంగా అమిత్ షా గారు రాష్ట్ర రాజకీయాల గురించి చర్చిస్తున్న సందర్భంగా మొన్నటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ప్రస్తుతం ప్రతిపక్ష పాత్రకి కన్ఫైన్ అయిన, అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ప్రజలు దక్కించుకున్న రాష్ట్రంలో ఉన్న ఏకైక ప్రతిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావించడం జరిగింది. ఆయన ఎంక్వైరీ చేసినట్టుగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే రాజకీయ నాయకుడు మొదటి నుంచి దేశవ్యాప్తంగా చర్చనీయాంశమే. దేశవ్యాప్తంగానే కాదు, అంతర్జాతీయంగా కూడా చర్చనీయాంశమే. ఒక రాజకీయ నాయకుడు వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా కొనసాగిన ఐదు సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించుకున్నాడు అనేది వాళ్ళ విదేశీ యూనివర్సిటీల్లో కూడా పాఠ్యాంశంగా కేసు రిఫరెన్స్గా ఇతని గురించి మెన్షన్ చేసే అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి అదే రాష్ట్రానికి విచ్చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి గారు కూడా క్యూరియస్గా కొన్ని ప్రశ్నలు అడగటం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద ప్యాలెస్ల్లో నివసిస్తారంట కదా, ఆయనకి ఎక్కడెక్కడ ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో ఆ ప్యాలెస్లు ఉన్నాయి అని సహజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా ఆయన ఎంక్వైరీ చేశారు. ఆ చేసిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడెక్కడ ప్యాలెస్లు ఉన్నాయి ఏంటి అనేది కేంద్ర హోంశాఖ మంత్రి దృష్టికి రాష్ట్రంలో ఉన్న కీలక నాయకులు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ సందర్భంగానే ప్రభుత్వ నిధులతోటి, ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతోటి జగన్మోహన్ రెడ్డి గారి నివాసం ఉండటం కోసం ఆయన పాలనా హయాంలో విశాఖపట్నం రిషికొండ మీద నిర్మాణం చేసిన ఒక పెద్ద నాలుగు వందల యాభై రెండు కోట్లతో నిర్మాణం చేసిన ప్యాలెస్ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. అక్కడ పర్యావరణ అనుమతుల ఉల్లంఘన జరిగింది. ఎన్జిటి ద్వారా రెండు వందల కోట్ల రూపాయలు ఫైన్ విధించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఆ రెండు వందల కోట్ల ఫైన్ చెల్లించాల్సిన భారం ఈ ప్రభుత్వానికి అదనపు భారంగా మోపబడింది. ఇవన్నీ కూడా చర్చకు రావడం జరిగింది. ఇవన్నీ మన వార్తాపత్రికల్లో చదువుకున్నాం.
కానీ మన దీన్ని పూర్తిగా వ్యతిరేకంగా పోస్ట్ చేయడాన్ని ఎలా చూడాలి?
అయితే ఈ సందర్భంగా వైసీపీ పార్టీకి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి కేంద్ర హోంశాఖ మంత్రి గారు ఆరా తీశారు అని అంటే, దేశంలో రిచెస్ట్ చీఫ్ మినిస్టర్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల గురించి కేంద్ర ప్రభుత్వం ఆరా తీస్తుంది అని అంటే, దేశంలో మరే ముఖ్యమంత్రి మీద లేనన్ని సిబిఐ కేసులు, ఈడీ కేసులు, సిబిఐ ఛార్జ్ షీట్లు, జైలు జీవిత చరిత్ర ఉన్న నాయకుడిగా ఇప్పటికే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి కేంద్ర హోంశాఖ మంత్రి గారు విచారిస్తున్నారు అనగానే వాళ్ళకి వెన్నులో చలి చలి మొదలైంది. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విలక్షణ పందా ఎంచుకున్నారు. ఆయన రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆయన మీద అక్రమాస్తుల కేసులు నమోదైనాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలతోటి సిబిఐ విచారణకు ఆదేశించడం జరిగింది. కేసులు విచారించారు, ఆయన పాత్రను నిర్ధారించుకున్నారు, ఆయన అరెస్ట్ చేశారు, జైలు జీవితంగా అనుభవించారు. పదహారు నెలలు జైల్లో ఉన్న తర్వాత రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు రోజు ఆయన బెయిల్ తీసుకొని బయటకు వచ్చారు. అంటే ఇప్పటికీ దాదాపుగా అంటే ఆయన బెయిల్ తీసుకొని ఇప్పటికీ పదకొండు సంవత్సరాల నాలుగు నెలల కాలం గడిచింది. కానీ ఇప్పటికీ కూడా ఆయన చాలా చాకచక్యంగా కేసుల విచారణ ట్రయల్ స్టేజ్కి కూడా రాకుండా విచారణ అడ్డుకుంటా ఉన్నాడు. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందాడు. మూడు వేల ఐదు వందల సార్లు కేసులు వాయిదాలు పడుతూ వచ్చినాయి. వీటికి తోడు సిబిఐ కోర్టులో నూట ముప్పై వరకు డిశ్చార్జ్ అండ్ క్వాష్ పిటిషన్లు ఫైల్ చేశారు. అంటే ఇప్పటికీ సిబిఐ కోర్టులో పదకొండు సంవత్సరాలుగా ఆరుగురు జడ్జిలు మారారు తప్ప ఈ డిశ్చార్జ్ అండ్ క్వాష్ పిటిషన్లకు సంబంధించి ఒక్క కేసులో కూడా ఇప్పటికీ అంతిమ పరిష్కారం దక్కల. ఈ డిశ్చార్జ్ అండ్ క్వాష్ పిటిషన్లు పరిష్కారం కావాలి, ఆ తర్వాత ఆయన అసలు సిసలు కేసులు ట్రయల్ స్టేజ్కి రావాలి. ఈలోగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉంది. ఆ కేసు ఇప్పటికీ విచారణ ఇంకంక్లూజివ్గానే ఉంది. రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో ఆయన అక్యూజ్ నెంబర్ త్రీగా ఉన్నారు. కాదంబరి జత్వానీ కేసు ఆయన వైపే ఏళ్ళు చూపించబడతా ఉన్నాయి. అలాగే ప్రజాప్రతినిధుల కోర్టులో ఆయన మీద పరువు నష్టం కేసు దాఖలయ్యింది. వీటికి తోడు గత ఐదు సంవత్సరాల టెన్యూర్లో పాలకుడుగా ఆయన చేసిన తప్పుల ప్రాతిపదికగా గనక కేసులు నమోదు చేసే ప్రక్రియ మొదలైతే కనీసం యాభై కేసులైనా సరే ఆయన మీద నమోదు చేయడానికి కావాల్సినంత డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇప్పటికే ఈ ప్రభుత్వం దగ్గర నిర్దిష్టమైన సమాచారం ప్రభుత్వం సేకరించింది. విజిలెన్స్ విచారణలో ఒక్కొక్క అవినీతి పుట్ట పగులుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ నాయకత్వానికి వెనులో వణుకు మొదలైందనేది వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏంటి, చాలా స్ట్రాటజికల్గా జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి ప్రస్తావనకి రాలేదు అని చెప్పని ప్రజలని తప్పుదో పట్టించే ప్రయత్నం చేయాలి. ఆ చేయటం కోసం ఏంటంటే వాళ్ళకి అందివచ్చిన అవకాశం లాంటిది గత రెండు మూడు రోజులుగా nara lokesh గారిని ఉప ముఖ్యమంత్రి పదవి ఆయనకు అప్పచెప్పాలి అని చెప్పని కొందరు తెలుగుదేశం నాయకుల ద్వారా ఒక డిమాండ్ లేవనెత్తబట్టం ఒక అస్త్రంగా మలుచుకున్నారు వాళ్ళు. మలుచుకొని దానికి ఏ విధంగా రూపకల్పన చేశారంటే ambati rambabu చాలా తెలివిగా అమిత్ షా గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు nara lokesh గారిని ఉప ముఖ్యమంత్రిగా చేయాలి అనుకుంటున్నాము అని చెప్పని ప్రతిపాదన పెట్టినట్టుగా. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాధికారం ఉన్న సర్వసత్తాక ముఖ్యమంత్రి. ఆయన తెలుగుదేశం పార్టీ నూట ముప్పై ఐదు స్థానాలతోటి అసెంబ్లీలో పూర్తిస్థాయి మెజార్టీ కలిగి ఉన్న పార్టీ. అటువంటప్పుడు తన మంత్రివర్గంలో ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోవద్దు అనే డిస్క్రిషన్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అయినా సరే సంకీర్ణ ధర్మానికి కట్టుబడి గౌరవించి ఆయన మూడు పార్టీలతోటి ఏకాభిప్రాయాన్ని సాధించి నిర్ణయాలు అమలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన ఒకవేళ మంత్రివర్గంలో మార్పు చేర్పులు చేయాలి అనుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలు, అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడు గారిని కట్టడి చేయడం అనేది జరగదు. అయినా వాళ్ళు ఏం చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని అనుమతి కోరారు. అనుమతి కోరితే చంద్రబాబు నాయుడు గారిని అనుమతిని అమిత్ షా గారు పరిగణలోకి తీసుకోలేదు. నారా లోకేష్ని ఉప ముఖ్యమంత్రి చేయడానికి వీలు లేదు అని చెప్పని అడ్డుకప్పలేశారు. పైగా మీ కొడుకు చాలా అవినీతికి పాల్పడుతున్నాడు, చాలా వసూళ్లకు పాల్పడుతున్నాడు అనేది మా దగ్గర సమాచారం ఉంది, మీరు అతను కట్టడి చేయండి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని ఆదేశించినట్టుగా, అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి స్థాయిని అమిత్ షా గారి దగ్గర ఒక సబార్డినేట్ స్థాయికి దిగజార్చే ప్రయత్నం ambati rambabu చేస్తూ ఉన్నాడు. ఇది నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయం.
సార్ ఒక చిన్న డౌట్ సార్, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఐచ్ఛికంగా ముందుకు సాగుతుంది అభివృద్ధి పదంలో అని చెప్పి కూటమి ప్రభుత్వంలో చిచ్చు పెట్టాలనే ఈ కొత్త తెర లేపారా సార్?
అంటే ఇక్కడ ఒకటి, ఇది ఒక అనవసరపు వివాదాన్ని కొద్దిమంది తెలుగుదేశం నాయకులు తెర ముందుకు తీసుకొచ్చారు. రాజకీయాలు ఎలా ఉంటుంది అని అంటే ఏలు పెట్టే సందు గనక ప్రత్యర్థి పార్టీలకు ఇస్తే వాళ్ళు ఏకాఏకిన కాలు పెట్టేస్తారు, ఆ సందు ఇవ్వకూడదు. ఈ వివాదాన్ని లేవనెత్తడం ద్వారా అనవసరపు చర్చకు ఆస్కారం కలిగించారు. ఇవాళ తాము దోషులుగా సంజాయిషి ఇచ్చుకోవాల్సిన స్థితి నుంచి తప్పుడు సమాచారంతో అయినా సరే వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఇవాళ సృష్టించబడింది. నూటికి నూరు పాళ్ళు అంబటి రాంబాబు గారు చాలా స్ట్రాటజికల్గా బాలు ఈ కోర్టులోకి నెట్టే ప్రయత్నం చేసినా అసలు సిసలు వాస్తవం అయితే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తులు, ఆయన ద్వారా నిర్మాణం జరిగిన ప్యాలెస్లు, ఆయన లగ్జూరియస్ లైఫ్ ఇదే చర్చకు వచ్చింది. అక్కడ ఇది మాత్రమే చర్చకు వస్తుంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు తన కుమారుడు నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించాలి అని చెప్పని నిర్ణయం ఆయన తీసుకుంటే ఆయన ఏకాఏకిన ప్రకటిస్తారు. అంతే తప్ప తెలుగుదేశం శ్రేణులేదో కొద్దిమంది డిమాండ్ లేవనెత్తి వాళ్ళ ద్వారా ఏకైక ఏకాభిప్రాయం సాధించాల్సిన అవసరము గత్యంతరం తెలుగుదేశం పార్టీకి లేదు. ఎందుకంటే వాళ్ళ అసెంబ్లీలో నూట ముప్పై ఐదు స్థానాలు ఆ పార్టీకే ఉన్నాయి. అటువంటప్పుడు తన మిత్రధర్మం ప్రకారం మిగిలిన పార్టీల నాయకత్వంతో చర్చించే అవకాశం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి ఇక్కడ అంటే శ్రేణులకి ఆ డిమాండ్ అవసరం ఏంటి, ఆ డిమాండ్ అవసరం ఉందా లేదా అనేది ఆ శ్రేణులకి సర్ది చెప్పుకోగలిగే పరిణతి కూడా తెలుగుదేశం నాయకత్వం దగ్గర ఉంది. ఇటువంటప్పుడు దీన్ని ఒక అనవసరపు వివాదంగా మలిచి ఆ వివాదం కారణంగా నారా లోకేష్ వ్యక్తిత్వానికి పాల్పడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గర ఒక సబార్డినేట్ స్థాయికి చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ఈ వ్యూహాలను చూసిన తర్వాత అయినా సరే తెలుగుదేశం నాయకులు మొట్టమొదటిగా తాము లేవనెత్తుతున్న డిమాండ్ల ఇంపాక్ట్ తమ నాయకత్వం సంజేషులు ఇచ్చుకునే పరిస్థితికి దారితీస్తుంది. కాబట్టి భవిష్యత్తులోనైనా సరే ఇవాళ తాము డిఫెన్స్లో ఉండి సంజేష్ ఇచ్చుకోవాల్సిన స్థితి నుంచి తెలుగుదేశంని డిఫెన్స్లోకి నెట్టే ప్రయత్నానికి ఆస్కారం కలిగించకుండా చాలా జాగ్రత్తతోటి వ్యవహరించాలని చెప్పని కోరుకుందాం.
ఓకే సార్, మరి అమిత్ షా దగ్గర అయితే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి గురించి కాకుండా నిజంగా జగన్ అక్రమ ఆస్తుల గురించే చర్చ జరిగిందని సార్ చెప్తున్నారు. Thank you sir.